హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చపాతీ ఈ విధంగా టిఫిన్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి ఈ విధంగా చపాతీ చేస్తున్నాను అండి. కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం, ఒక చిటికెడు పసుపు ఇలా వేసుకొని నేను ఒక చపాతీ ఒక్కొక్కసారి ఇలా చేస్తాను అండి. ఇందులోకి పెరుగు చట్నీ వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుందండి. మీకు చూపిస్తాను నేను పెరుగు చట్నీ కూడా మీకు చూపిస్తాను అండి. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఇందులో కొంచెం కలిసిపోయేలాగా దీన్ని కొంచెం ఇట్లా చేస్తూ ఉండాలండి. ఇలా చేసుకుంటే అవన్నీ అందులో కలిసిపోతాయి. ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో కలిసిపోయిన తర్వాత మనం వాటర్ పోసుకొని జీలకర్ర, కారం, పసుపు, ఉప్పు అండి, కొంచెం నూనె, అలాగే పాలు ఉంటే పాలు పోసుకోవచ్చండి. పాల మీద మీగడ పాలు పోసుకుని ఇట్లా దీనిని కలుపుకోవాలండి. ఇంకొంచెం వాటర్ పట్టిద్దండి, కొంచెం చిలకరించేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీని మీద అయితే మనం ఈ విధంగా కప్పుకోవడానికి అవకాశం ఉంటే చక్కగా స్మూత్గా వస్తుంది పిండి. మెత్తగా ఉంటాయండి చపాతీలు, చాలా మెత్తగా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇలా కలుపుకున్న ఈ చపాతీ పిండి చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, చాలా స్మూత్గా ఉందండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఒక బాక్స్ తీసుకొని దీంట్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఇలా మూత పెట్టుకొని తర్వాత మనం చపాతీలు చేసుకుందామండి. ఇట్లా మూత పెట్టుకొని ఉంటే 10 మినిట్స్ తర్వాత చపాతీ, 10 మినిట్స్ తర్వాత మనం చపాతీ చేసుకుందాం. ఇందులోంచి తీసుకొని ఇట్లా చేసేటప్పుడు కూడా కొంచెం ప్రెస్ చేసి రౌండ్గా బాల్స్ చేసుకోండి. మిగతాది నేను సాయంత్రానికి ఉపయోగించుకుంటా అండి, అందుకోసం కొంచెం ఎక్కువ కలుపుకున్నాను. ఇవి మంచిగా పొంగుతాయండి మనం చేసేటప్పుడు చపాతీ. మంచిగా ఇందులో జీలకర్ర, కారము, పసుపు వేసాం కదండి, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, బాగుందా బాగాలేదా చెప్తారు మీరు. ఇదిగోండి, దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం చాలా బాగుంటాయండి ఈ చపాతీలు, టేస్ట్ ఉంటాయి. దీనిలో పెరుగు చట్నీ బాగుంటుందండి. పెరుగు చట్నీ కూడా నేను వేరేలాగా చేస్తాను, చూపిస్తాను మీకు.
నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీ లైక్స్ చేస్తే వేరే వాళ్ళకి ఇది నా ఛానల్ కొంచెం కనిపిస్తుందండి యూట్యూబ్లో. లైక్స్ చాలా ఇంపార్టెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తానండి. ఇట్లా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఉంచుకొని మొత్తం ఒకేసారి మనం చేసుకోవచ్చు. లేకపోతే ఇటు చేస్తూ అటు కూడా మనం కొన్ని కాల్చుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దాన్ని చపాతీలు చేసుకున్నాం కదండి, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం వెచ్చ వచ్చిన తర్వాత మళ్ళీ తిప్పి వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా బాగా పొంగుతున్నాయో. కొంచెం అక్కడక్కడ ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసుకోవాలండి. వేసుకుని దీన్ని చూసారు కదండి చపాతీ ఎంత బాగా వేగుతుందో. మధ్య మధ్యలో ఇట్లా అనుకుంటే మంచిగా కాలుతుందండి మొత్తం కూడా చివర్లు.
ఇంకొక చపాతీ ఉంది. కొంచెం వెచ్చ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇటు తిప్పేసుకుందాం. కొంచెం ఆయిల్ అక్కడక్కడ అప్లై చేసుకుందాం. చేసుకున్నాక దీన్ని తిప్పేసి చూడండి. నేను ఎక్కువ చేత్తోనే ఈ చపాతీలు చేస్తాను అండి. కొంచెం ఆయిల్ ఇట్లా చిలకరించండి దీని మీద. కొంచెం మంచిగా తిప్పినప్పుడు కొంచెం మంచిగా వేగిద్ది. చూడండి ఎట్లా ఫ్రై అయిపోతుందో. ఇట్లా వెచ్చ అయిన తర్వాత మనం తిప్పి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ ఇట్లా ఇట్లా కొంచెం చిలకరించుకోండి, చుట్టూ వస్తుంది. మళ్ళీ తిప్పేసుకోవడానికి తిప్పేస్తే మంచిగా ఎగుతుందండి.
ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి నేను చపాతీ చేస్తున్నా అండి. అందరికీ వచ్చిన చపాతీనే కానీ నాకు వచ్చిన స్టైల్లో నేను చూపిస్తున్నా అండి. ఇది చాలా బాగుంటుందండి. కొంచెం పలచగా చేసుకోవాలండి, మందంగా చేసుకుంటే ఈవెన్గా వేయగదు. చుట్టూ పలచగా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వేగాయో. ఈ విధంగా చపాతీ కాల్చుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చపాతీలు ఎంత స్మూత్గా ఉన్నాయో అంత. ఇంకో చూడండి, ఇట్లా అంటే ఇట్లా అన్నీ ఎంత స్మూత్గా వచ్చాయో చూడండి, ఎంత బాగా వచ్చాయంటే. ఇవి చేసుకున్న తర్వాత వీటిని ఇగో చూడండి ఎంత స్మూత్గా వస్తాయండి చపాతీలు. మనం ఇవి చేసుకున్న తర్వాత ఇందులో వేడివేడిగా ఉన్నాయి కదండి, హాట్ ప్యాక్లో పెట్టుకున్నాం అనుకోండి, వేడివేడిగా మనం తినడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం నేను చెప్పిన చట్నీ ఏదైతే ఉందో అది చేస్తానండి. ఇప్పుడు పెరుగు చట్నీ చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నేను పెరుగు చట్నీ చపాతీ పెరుగు చట్నీ అన్నాను కదండి. ఈ చపాతీలోకి పెరుగు చట్నీ ముందు పెరుగేసుకుందామండి. ఇదిగోండి పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్స్ అండి, ఎక్కువ ఆనియన్స్ ఉంటేనే బాగుంటుంది మనకి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ సరిపోదండి, మనం సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది కదండి, దీన్ని కొంచెం లైట్గా కొంచెం వాటర్ పోసుకుందాం, కొంచెమే, ఎక్కువ వద్దు, మరీ థిక్ ఉంటే బాగుండదని. ఇప్పుడు మనం ఇందులో ఆవకాయ కనిపిస్తుంది కదా, ఇద్దరు ఉన్నామండి, 2 ముక్కలు వేస్తున్నాను ఇందులో ఆవకాయ.
ఇదే అండి, చాలా బాగుంటుంది. 2 మినిట్స్లో అయిపోతుంది చట్నీ. పెరుగు చట్నీ రెడీ. చపాతీలోకి పెరుగు చట్నీ రెడీ అయిపోయిందండి. Thank you friends. మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెరుగు చట్నీ చాలా బాగుంటుందండి. మనకి చపాతీలు వేడి చేస్తాయంటారు కండి, ఈ పెరుగు చట్నీ మనకు చలవ చేస్తుంది. ఆవకాయ మనం చాలా మంచిది. రోజుకు ఒక ముక్క ఆవకాయ తింటే కూడా చాలా మంచిది, డైజెషన్ ఉండదు. Thank you friends.